ఈ నాలుగు విత్తనాలు దేవుడు భూమి మీద ఇట్టాడు. త్రోవ పక్కన పడిన వారు, రాతి నేల పడినవారు, ముళ్ళ కంచెల పడినవారు. ముళ్ళ కంచెలో పడిన వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు. ఒకరికి బంగారం ఆశ ఉంటుంది, గట్టిగా ఆశ ఉంటుంది బంగారం ఆశ. తీయమంటే తీరు. దేవుడు నీకు బంగారం మీద బంగారం పెట్టుకోవద్దు అన్నాడమ్మా. నువ్వు పవిత్రమైన దేవుని కుమార్తెవి, నువ్వు దేవుని రాజ్యంలోకి వెళ్తే బంగారం నీ చెవులకు కాదు, నీ ముక్కులు కాదు, ఏకంగా బంగారపు రోడ్ల మీద నడుస్తావు నువ్వు. ఆ బంగారపు రోడ్ల మీదే నీవు దేవుని కుమార్తె వలె, దేవుని రాజకుమార్తె వలె ఉన్నతమైన స్థానంలో నడుస్తావమ్మా. కానీ దేవుడి చెవులకు ముక్కులకి పెట్టుకోవద్దని చెప్పాడు. కాళ్ళకి అయ్యి అన్యు అన్యుల ఆచారం అది, తీసేయమ్మా అని చెప్పామనుకో. హల్లెలూయా. ఈవిడేమంటారు తెలుసా? ఈవిడికి ఇష్టం ఎందుకని, ఈవిడికి బాగా ఇష్టం, ఈవిడ తీరికి ఇష్టం లేదు. అందుకని ఈవిడ ఏం చేస్తుంది, మా అమ్మ ఇది అంటదండి, మా చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారండి, పలానా వాళ్ళు అన్నారండి, ఎదవమండి అంటున్నారండి, మరి చాలా బాధ వేసింది నాకు. హల్లెలూయా. అలాగంటున్నారండి, ఇలాగ అంటున్నారండి. ఈ బాధ తట్టుకోలేక పెట్టేసుకున్నానండి. ఎంతకీ ఈవిడికి ఇష్టం లోపల లోపల నాకు ఇష్టం బంగారం అని చెప్పదు, వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద చెప్తుంది. హల్లెలూయా. ఈ ఐకిక విచారం ఈవిడికి ఇష్టం. వాక్య ప్రకారం వాక్యం చెప్పింది విందో, వాక్యం చెప్తుంది పట్టించుకోదు. వాక్యం ఇలా చెప్పిందమ్మంటే నాకు ఇష్టమండి, నేను చేయలేనండి. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఏం చేసింది ఈవిడ? ఇష్టం అనే ముళ్ళు వాక్యాన్ని గుచ్చేసింది, దాన్ని నెరవేర్చిన. హల్లెలూయా. ఒక వ్యక్తికి బాగా త్రాగడం ఇష్టం అనుకోండి, త్రాగడం ఇష్టం, ఆయన అది లేకపోతే ఉండలేడు. దానికోసం ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు. ఈ ఇంట్లో సామాన్ అంతా అమ్మేస్తాడు. మా ఇంటి కూడా ఉండేవాడు ఒక ఆయన, ఇంట్లో ఇత్తడి బిండితో సోహ సహా తాగరెట్టేసాడు, ఇత్తడి బిండితో కూడా సాగరెట్టేసాడు. కడకి అలా ఆవిడని అడుగుతున్నాడు, ఏమని అడుగుతున్నాడు తెలుసండి? చాలా సిగ్గుమాలిన పరిస్థితి అండి పరిస్థితి, చాలా సిగ్గుమాలిన పరిస్థితి. ఓ తాగుబోతుడు అన్నాడంటే, ఒరే ఓ నైట్ నీ పిల్లల్ని నా దగ్గరికి పంపించడానికి నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను అన్నాడట. ఒక నైట్ నీ పిల్లల్ని నాకు పంపిస్తే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను అన్నాడంట. ఆ వెయ్యి రూపాయల కోసం వెయ్యి రూపాయలు ఉంటే నాలుగు రోజులు తాగొచ్చని ఐడియా వేసుకుని ఆ రోజు నైట్ వచ్చే భార్యతో గొడవ, నువ్వు వెళ్తావు వెళ్ళవా, నాకు అది వెయ్యి ఇస్తాను అన్నాడు. ఇది ఎంత దరిద్రమైన దిక్కుమాలిన పరిస్థితి పరిస్థితి అంటే అంటే అంత దిగజారిపోడు ఇతను. దానికోసం ఏదైనా కూడా చేయడానికి వెనకడుగు వేయడు, కడుపులోకి వెళ్ళిపోయి పడిపోవాలి అంతే. దానికోసం బతుకుతున్నాడు ఇతను. ఇంక ఏ మానభంగాలు చెడిపోయి, ఏ కుటుంబం రోడ్డు మీద పడిపోయి దిక్కుమాలంలో అయిపోయిన పిల్లలు పట్టించుకోడు.
ఎందుకంటే అతనికి ఇష్టం, దానికి అతను బానిస అయిపోడు. ఈ ముళ్ళు వాక్యం ఎవరికైనా పొగ తాగవద్దు, మద్యపానం తాగొద్దు అని బైబిల్ పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఇచ్చాడు. తాగొద్దు అంటే పక్కనెట్టండి, నాకు అది ఇష్టం లేదు, నాకు తాగడమే ఇష్టం. ఒక వ్యక్తి వేస్ట్ అయిపోయి భర్తను పక్కనెట్టి, భర్తను దూరంగా పెట్టి, భర్తను కొట్టిని పంపేసేసి ఈవిడ ఇంకొకరితో తొలుగుతూ ఉంటారు. అమ్మ తప్పమ్మ, భర్తకు అన్యాయం చేయకూడదు, పాపం అమ్మ, నీ భర్తకు నమ్మకంగా ఉండాలి, నీ భర్తకు నమ్మకంగా ఉండాలని బైబిల్ చెప్తుంది, నువ్వు అలా ఉండడం కరెక్ట్ కాదు అని మనం గనక ఆవిడ చెప్పామనుకోండి, నాకు ఇష్టమండి, నేను అతని దగ్గరికి వెళ్తే నాకు వేలు వేలు డబ్బులు ఇస్తున్నాడు, నన్ను టయ్యానికి తిన్నావా తాగావా అని అడుగుతున్నాడు, అన్ని బాగోగులు అతనే చూసుకుంటున్నాడు, ఆపద వస్తే డబ్బులు ఇస్తున్నాడు, సమస్య వస్తే ఆరోగ్యం బాగోపోతే హాస్పిటల్ తీసుకెళ్తున్నాడు, అన్ని కార్యాలు అతని దగ్గర నుండి చూసుకుంటున్నాడు. నాకు ఎంతకంటే ఇంకేం కావాలి? అతను సుఖం ఇస్తున్నాడు, డబ్బు ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు కాబట్టి నేను అతనికి నేను సుఖాన్ని పంచుతాను, తప్పేముంది? అలా కాదమ్మా, వాక్యం అలా చెప్తుందమ్మా తల్లి, ఇలా చేయకూడదు, నమ్మక ద్రోహం చేయకూడదు, చాలా పాపం అది. వేశ్యలు తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తాడు దేవుడు, అలా చేయకూడదమ్మా అంటే ఆ టైం వచ్చినప్పుడు చూద్దాంలేండి, ఆ టైం వచ్చినప్పుడు చూద్దాంలే, ఇప్పుడు మాది నడవాలి కదా, మా జీవితం వెళ్ళాలి కదా. ఈ కహానాలని ఎందుకు చెప్తుందంటే కేవలం ఇతను సుఖం తెచ్చుకోవడానికి, ఈవిడ ఆశలు తెచ్చుకోవడానికి. వాడైతే గంటకు చీర అట్టుకొస్తాడు, లేకపోతే ఏదో ప్యాలెస్లు కొంటాడు, ఎక్కడో భూములు కొంటాడు, ఎక్కడో బంగారం కొంటాడు, ఏదేదో చేస్తాడు, వాడి కోరిక వాడు తీర్చుకోవడం కోసం. హల్లెలూయా, దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ వాటికి అలవాటు పడి, ఆ యొక్క ఆశలకు అలవాటు పడి ఈవిడేం చేస్తుందంటే ఆ కార్యాలన్నీ చేయడానికి శరీర సుఖము వస్తుంది, డబ్బు వస్తుంది, ఆనందం వస్తుంది. ఇంకేం కావాలి? వాక్యం ఏం చెప్తే ఏంటి, ఎలా చెప్తే ఏంటి, ఎటుపోతే ఏంటి? ఈ యొక్క రుగ్మత, ఈ యొక్క కోరిక, ఈ యొక్క దాహం ఏం చేస్తుందంటే ఒక ముళ్ళు వాక్యాన్ని నొక్కేస్తుంది. ఏం చేస్తుందండి? గుచ్చేస్తుంది గట్టిగా. దేవుడికి కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, ముళ్ళు గుచ్చుతుంటే దేవుడే ఏడుస్తున్నాడు, దేవుడే కన్నీరు కారుస్తున్నాడు, దేవుడే బాధపడి ఆ అణిగిపోతూ మూలకు అణిగిపోతూ మూలకు అణిగిపోతూ ఎంత ముళ్ళు గుచ్చుతుందో ఆ ఏక మేకు, ఆ ముళ్ళల్లో గుచ్చిన తలలో గుచ్చిన మేకు ఆ లోపలికి వెళ్ళినప్పుడు కళ్ళంట నీళ్ళు కారి ఏడుస్తున్నాడు తప్ప ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టాడు అనుకున్నారు ఆయనకి? యేసుక్రీస్తుకు ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టారనుకున్నారు? ఆ ముళ్ళల్లో పడిన విత్తనాలు గుచ్చుతున్నాయి. ఆ ముళ్ళల్లో పడిన విత్తనాలు ఆ ముళ్ళ కిరీటం ద్వారా రక్తం అలా కారుకుంటూ ఏడుస్తున్నాడు ఆయన.
హల్లెలూయా.
ఈ నాలుగు విత్తనాలు చేసే పనే
కలువరి శిలువలో అంత భయం భయంకరంగా అయిపోవడం గల కారణమైన
ఈ మూడు విత్తనాలు త్రోవ పక్కన పడిన వారు, రాతి నేల కలిగిన వారు, ఈ ముళ్ళ గంటల్లో పడిన వారు
యేసు క్రీస్తుని ఆ విధంగా కలువరి శిలువలో యాతన పెడుతున్నారు. నీ జీవితం కలువరి శిలువలో ఆ విధంగా యాతన పడుతుంది. కలువరి శిలువలో ఆ విధంగా యాతన పడడానికి ఆ ముళ్ళు ఎవరో కాదు, నువ్వే. హల్లెలూయా.
ఇప్పుడు ఆయన కల్వరి శిలువలో రక్తం కారిపోయి అంత భయంకరంగా ఏడుస్తూ, అయ్యా దేవా దేవా నా దేవా నన్నెలా విడనాడుతోని ఏడుస్తుంటే
కనీసం చేమ కుట్టినట్టు కూడా మనకు లేదు.
ఆ ముళ్ళు గుచ్చేసి మన ఆశల చేత, మన కోరికల చేత, మన యొక్క కరి సమస్తమైన కల్మషం చేత
ఆయన ముళ్ళలు గుచ్చోబడి ఆ కల్వరి శిలువలో ఏడుస్తున్నా సరే కనీసం చేమ కుట్టినట్టు కూడా లేదు. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. చూడండి, ఈ యొక్క ఆశలు కోరికలు ఎంత భయంకరంగా, ఎన్ని భయంకరమైన ఆకృత్యాలు జరుగుతున్నాయో. నిన్న మొన్న చూశానండి, ఒక యూట్యూబ్లో ఒక ప్రోగ్రాం చూసాను, అందమైన జీవితం అని. ఆ భర్త తాపి పని చేసుకుంటున్నాడు. రోజు వెళ్ళి పనికి వెళ్ళిపోతున్నాడు, వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, పట్టింది. ఒక రోజు భార్య భర్త పనికి వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ హ్యాండ్ బ్యాగ్ వేసి టింగు టింగు వెళ్ళిపోతుంది బయటికి. హ్యాండ్ బ్యాగ్ వేసి ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఆయన వచ్చే టయానికి ముందు వచ్చేసి ఒక ఐదు నిమిషాలు ముందు, పది నిమిషాలు ముందు వచ్చేసి ఇంట్లో ఉంటుంది. ఎవరో ఇతను తాపి పని చూస్తా ఫ్రెండ్స్ కొలీగ్స్ ఆయన పలానా సెంటర్లో ఉండడం, తన భార్య ఇంకొక అతనితో ఉండడం ఇతను చెప్పారు. ఇంటికి వచ్చి నిలదీశాడు, నువ్వు పలానా చోట కనపడ్డావంటే పలానోడు చెప్పాడు నాకు ఏంటంటే కై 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 కైమని అతని భర్త మీద అడిపోయిందంట. నన్ను అనుమానించినావా, నీకు ఎంత ధైర్యం, నేను నేను ఆయన తప్పు పని తప్పుడు పని చేసేదాన్నా, అలా చేసేదాన్నా, ఇలా చేసేదాన్నా అని చెప్పేసి ఆయన మీద అడిపోయిందంట. అడిపోయిన తర్వాత అతను భరించాడు భరించాడు భరించాడు. రోజు రోజుకి ఆమె జీవ ఆమె యొక్క లైఫ్ స్టైల్ తేడా వచ్చేస్తుంది. లైఫ్ స్టైల్ తేడా వచ్చేస్తుంటే ఈయన ఏం చేశాడంటే ఆ ప్రోగ్రాం కంప్లైంట్ చేశాడు. ఆ ప్రోగ్రాం కంప్లైంట్ చేస్తే వాళ్ళు పిలిపించారు. ఆమె చెప్పడం ఎలా చెప్పిందంటే, నేను రోజు మా ఆయన తెలియకుండా ఒక షాప్లో పని చేస్తున్నానండి, ఆ పని చేస్తున్నాను, ఆ పని కోసం వెళ్తున్నాను రోజును మా ఆయనకి చెప్పలేదు, ఇంట్లో కొంచెం కుటుంబం గడుస్తుంది కదా అని వెళ్తున్నాను నేను, అంతే నేను చేసింది, దానికి నన్ను అనుమానిస్తున్నాడండి ఈయన అని చెప్పేసి చాలా వాదగించింది. లాస్ట్గా వాళ్ళు గట్టిగా అడిగిన తర్వాత అడిగిన తర్వాత అడిగిన తర్వాత అప్పుడు చెప్పింది, ఆ షాపులో ఉన్న ఓనర్తో నాకు అక్రమ సంబంధం ఉందండి, అందు అతనే నన్ను ఎక్కడ తీసుకెళ్ళినా అతనే తీసుకెళ్తాడు అని చెప్పేసి చెప్పింది. కొన్ని ఆధారాలు చూపించిన తర్వాత, మరి ఇప్పుడు వరకు నువ్వు అసలు పతివ్రతం చెప్పావు, అలా చెప్పావు, ఇలా చెప్పావమ్మా, ఎందుకు ఇలా మాట్లాడావు అంటే మాట్లాడలేదు.
హల్లెలూయా. చూసారా, ఆమె జీవితం, ఆమె లైఫ్ స్టైల్ ఏం చేసిందంటే, భర్త ఎవరో సుఖం ఇవ్వట్లేదని చెప్పేసి ఇంకొక అతన్ని ఆశ్రయించడానికి ప్రయత్నం చేస్తాం. ఆమె కోరిక, ఆమె ఇష్టం, ఆమె క్రైస్తవురాలు, చర్చికి వెళ్ళేటోడు ఆవిడ, చర్చికి వెళ్తూ వాక్యం వింటూ ఇలాంటి భయంకరమైన కార్యం ఇంట్లో చేస్తాడు. హల్లెలూయా. చూసారా, అంటే వ్యామోహాలతో నిండిన కార్యాలు. ఈ ముళ్ళ తుప్పల్లో పండుగలు ఎలాంటి వాళ్ళు అంటే వ్యామోహం. ఏమన్నాడని బైబిల్ అక్కడ చూడండి ఒకసారి, లూకా సువార్త ఎనిమిది అధ్యాయం ఎనిమిది అధ్యాయం పద్నాలుగు వచ్చింది.
ముండ్ల పొదల్లో పడిన విత్తనమును పోలి
ముండ్ల పొదల్లో పడిన వారెవరనగా విని
వాక్యము విని కాలము గడిచిన
కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేత, అంటే జీవితంలో జరుగుతున్న కార్యాల చేత, జీవితంలో జరుగుతున్న కోరికల చేత, జీవితంలో జరుగుతున్న వ్యామోహాల చేత, జీవితంలో జరుగుతున్న ఆ యొక్క వస్తున్న బాధలు, కష్టాలు, సమస్యలు బట్టి వారు అణిచివేయబడి యేసుక్రీస్తు యొక్క శిరస్సులో ముళ్ళ కిరీటంగా మారిపోతున్నారు.